Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ ఉగాది స్పెషల్ బొబ్బట్లండి. ఇలా ఉగాదికి స్పెషల్గా చేసుకోండి. ఉగాది హ్యాపీ హ్యాపీగా చేసుకోవచ్చు. చూసారా ఎలా ఉన్నాయో? కమ్మగా రుచిగా చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేశానో ఏంటో ఫుల్ వీడియో పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? ముందుగా శనగపప్పు తీసి క్లీన్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాసుడు, వీడియోలో చూపించిన గ్లాస్తో గ్లాసుడు పప్పు తీసుకున్నాను. తీసుకుని ఒక అరగంట నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని మనం ఉడకబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. నానబెట్టకపోయినా పర్వాలేదు, ఉడికిపోతుంది పప్పు. చూసారు కదా, ఒక అరగంట తర్వాత నేను ఇలా ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో వేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా మనం వేళ్ళతో పట్టుకుంటే చిదిపేటట్టుగా ఉండాలి. చూ మరీ మెత్తగా ఉండకుండా ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇందులో వాటర్ వాష్ చేసుకొని ఇలాగా చల్లారిన వరకు ఆరబెట్టాలండి శనగపప్పు. అలా ఆరబెట్టడం వల్లే మనకి పూర్ణము చక్కగా వస్తుంది, లేదంటే పలచబడిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసుడు శనగపప్పు తీసుకుని ఆరబెట్టుకున్నాం కదా, చల్లారిపోయింది. అందులో గ్లాసుడు బెల్లం అండి. గ్లాసుడు శనగపప్పుకి గ్లాసుడు బెల్లము కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. దాంట్లో బెల్లం కలిపేసుకుని ఇలాచి అండి, నాలుగు ఇలాచి తీసుకున్నాను నేను, దంచి వేస్తున్నాను. మిక్సీలో వేసేసుకుంటే మొత్తం అంతటికి కలుస్తుంది. ఇప్పుడు మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని చూసారా, వీడియోలో చూపించినట్టు మనకి బొబ్బట్లకి మెత్తగా ఉండాలి కదా, ఇలా చేసుకుని మిక్సీలో రెండు మూడు సార్లు గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. మొత్తం అంతా అలాగే మిక్సీలో వేసేసుకొని ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళైనా ఒకసారి పూర్తిగా చూస్తే మీకు తెలిసిపోతుంది. మొత్తం అంతా పేస్ట్ లాగా ఇలా చేసుకుని కళాయి పెట్టి కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. మనకి ఆ ఉడకడం వల్ల ఏంటంటే లోపల మనం మిక్సీ పట్టినప్పుడు బెల్లం చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోయినట్లయితే బొబ్బట్లు కొద్దిగా చీదీసినట్టు అయిపోతాయి కదా, అందుకని కాస్త నెయ్యి వేసి నేను మళ్ళీ వేడి చేస్తున్నానండి. మొత్తం అంతా చక్కగా కరిగిపోయింది. చూసారా ఎలా ముద్దలాగే వచ్చింది. అదే మనకి బెల్లం కానీ విడిగా ఉంటే పలచబడిపోయి ఉండేది, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన వరకు వదిలేయండి.
ఇప్పుడు చల్లారిపోయింది. ఉండలుగా తీసుకొని మనకి బొబ్బట్ల సైజు పెద్దవి కావాలో చిన్నవి కావాలో చూసుకొని మనం పూర్ణం అంతా ఉండలు చుట్టుకోవాలి. నేను ఉండలు ఇలా ఈ సైజులో చుట్టుకున్నాను అనమాట. చుట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనం మైదా పిండి శనగపిండి ఉడకబెడుతుండగానే ఇది మైదా పిండి రెడీ రెడీ చేసుకోవాలి. మైదా పిండి ఒక గ్లాసుడు తీసుకుని జల్లించుకున్నానండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చేతికి అంటుకునేటట్టుగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కాదు. చూసారు కదా వీడియోలో చూపించినట్టు అంటుకునేటట్టు కలుపుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే మన చేతికున్న చూసారు ఎలా అంటుకుందో అదంతా మళ్ళీ ఆయిల్ వల్ల మళ్ళీ సాఫ్ట్ ముద్దలాగా అయిపోతుంది. బాగా ఇలాగా మర్దన చేసినట్టు పిండిని మర్దన చేసుకోండి. చేసుకొని ఒక రెండు మూడు గంటలు అలా వదిలేయాలండి. నేనైతే గంట అలాగా వదిలేసాను. దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఒక గంట వదిలేసాను నేను. రెండు మూడు గంటలు కానీ అయితే ఇంకా సాఫ్ట్గా వస్తాయండి. మూత పెట్టి వదిలేసాం కదా, ఇప్పుడు గంట అయింది. ఈలో మన పప్పు నలిగి మనం అన్నీ చేసుకున్నాం కదా. ఇప్పుడు అది తీసి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మనకి ఎంత బొబ్బట్టు సైజు కావాలో అంత ఉండలు తీసుకోవాలండి. ఉండల్లాగా చేసుకోండి, ముందుగా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అందులో ముంచి తీయడం అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా. నేనైతే ఇలా ఉండలు చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకుని తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ అదే కవర్లు ఉంటాయి కదండి, మనం పప్పులు అవి తెచ్చుకునే కవర్లు ఉంటాయి కదా, ఇలా కట్ చేసేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ రాసుకుని దాని మీద మైదా పిండి మనం ముద్ద పెట్టుకున్నాం కదా, ఆ ముద్ద తీసుకుని ఒక ముద్ద తీసి ఇలాగా చపాతీలాగా చేత్తోటే పరుచుకోవాలి. అందులో ఇప్పుడు పూర్ణం పెట్టుకొని మొత్తం అంతా చుట్టూ కవర్ చేసేసుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపించినట్టు మొత్తం అలాగే చేసేసుకుని ఎక్స్ట్రా ముద్ద ఉంటే తీసేయండి మైదా పిండి, లేదంటే ఇలా ఉండలా చుట్టేసుకుని కొద్దిగా అడిచిపెట్టి మనకి ఎంత రౌండ్ షేప్ కావాలో అంత రౌండ్ షేప్ అలాగా వేలుతోటే నొక్కుతూ చేసుకోవాలండి. మీకు ఇలాగ రాకపోతే మనం చపాతీ మేకర్ ఉంటుంది కదండి, చపాతీలు తయారు చేసుకునేది, దాంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే చేతితోటే ఇలాగా చేసేసుకున్నాను. చూసారా, షాపుల్లో అమ్ముతారు కదా బొబ్బట్ల సైజు, నేను అంత సైజే చేశానండి.
ఈ మాత్రం పలచగుంటే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి రేకు వేడి చేసుకుని నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ముందు ఒక స్పూన్ వేసి తర్వాత బొబ్బట్టు వేసి దాని మీద మళ్ళీ ఇంకో స్పూన్ అలా హైలో పెట్టే కాల్చుకోండి. సిమ్లో కన్నా హైలో పెడితే చక్క మెత్తగా వస్తాయండి. ఆల్రెడీ మనకి పూర్ణం ఉడికిందే కనుక పైన లేయర్ కూడా పలచగా వచ్చింది కాబట్టి తొందరగా అయిపోతుంది. చూసారు కదా, మనకి స్వీట్ షాపుల్లో తెచ్చుకుంటాం కదా బొబ్బట్లు, ఆ సైజే వచ్చాయి. టేస్ట్ కూడా అలాగే వచ్చిందండి. మా ఇంట్లో వాళ్ళు అయితే లొట్టలు వేసుకొని తిన్నారు, బాగా నచ్చాయి. ఎప్పుడు దీని మీద కొద్దిగా పెద్ద సైజు చేస్తానమాట. ఈసారి షాపులో కొని తెచ్చుకున్న సైజు అయితేనే బాగుంటుందని ఇంక ఇంక అలాగే చేశానండి. ఇంక అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. నెయ్యి వేసుకుని అలా కాల్చుకుంటూ హైలోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే ఇంకా మంచిగా కాలుతుంది. హైలో అయితే తొందరగా అయిపోతుందని నేను హైలో పెట్టేశాను. ఎక్కువ కదా, మళ్ళీ ఎక్కువసేపు నిలబడలేక నేను హైలో పెట్టి కాల్చేసాను అనమాట. తొందరగా అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి కూడా అలాగే చేసి చూపిస్తున్నానండి. ఇంక అన్నీ ఇలాగే చేసుకోవాలి. నాకైతే ఇలా చేత్తో చేయడము సులువు అనిపించిందండి. రోటీ మేకర్ ఉంటే దాంట్లో అయినా చేసుకోవచ్చు. అలవాటు మీద నేను చక్కగా ఇలాగా రోటీలాగా చేసేసుకున్నాను. ఇంకెంతండి, కవర్లోండి చేతిలోకి వేసి ఇలాగైనా వేసేసుకోవచ్చు. లేదంటే మనం కవర్తో వేస్తే మనకి రేకు వేడికి కవర్ మళ్ళీ అంటుకుంటుంది కదా, అందుకని మళ్ళీ కవర్లో చేతిలోకి తీసుకుని ఇలా వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే కాల్చుకోవాలి. చాలా కమ్మగా టేస్ట్ బాగుంటాయండి. ఈ ఉగాది కంపల్సరీ ఇంట్లో అందరూ మీరు చేసుకుని హ్యాపీగా తిని హ్యాపీగా ఉగాది సెలబ్రేషన్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉందండి. చూసారు కదా బొబ్బట్లు, ఒక్కసారి పూర్తిగా వీడియో చూడండి, చూసి చక్కగా చేసేసుకోండి. ఎవరైనా చేసేసుకోవచ్చండి. సింపుల్గా ఈజీగా అయిపోయాయి చూసారా. మన ఇష్టం ఎన్నైనా చేసుకోవచ్చు. ఇప్పుడు షాపుల్లో కూడా ఎక్కువగా నాణ్యమైనది నెయ్యి కానీ ఏది వాడటం లేదండి. ఇన్నాళ్ళ కాదు, ఇప్పుడు షాపుల్లో చాలా కల్తీ చూపిస్తున్నారు. చూస్తుంటే ఇంక ఇంట్లోనే చేసుకొని తినాలి మంచిది అనేటట్టు ఉంటున్నాయి కదా. అందుకే ఎవరైనా సరే ఇలా వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఉగాది చక్కగా సెలబ్రేట్ చేసుకుందాము. చూసారు కదా ఎమ్మి ఎమ్మి బొబ్బట్లు ఎంత బాగున్నాయో, నోరు ఊరుతుంది కదా చూస్తుంటే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకొని ఇంట్లో అందరూ హ్యాపీగా తినండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మేము ఇంట్లో అందరం కూడా హ్యాపీగా తిన్నాము.
చూడండి ఎంత బాగున్నాయో, మనం షాపులో తెచ్చుకున్న బొబ్బట్లాగే ఉన్నాయి కదా. నేను సైజు అందుకే ఈ సైజే చేశానండి. ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు. పూర్ణం ఎక్కువ పెట్టుకుని పెద్ద సైజు చేసుకోవచ్చు. నేను తక్కువ పెట్టి ఈ సైజ్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయండి. నేను ఒక గ్లాసుడు పిండి, ఒక గ్లాసుడు పప్పు, గ్లాసుడు బెల్లం చక్కగా ఇన్ని అయినాయండి. మొత్తం ఎన్నంటే ఇరవై ఐదు ఎన్నో వచ్చాయండి. హ్యాపీగా తిన్నామండి. ఒక్కొక్కరు నాలుగేసి ఐదేసి తినేసాము. వేడి మీద అయితే భలే టేస్ట్గా ఉన్నాయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye. మీరు చేసుకోండి.